ప్రజాభవన్లో బ్యాంకర్స్ తో సమావేశమయ్యారు రేవంత్. రుణమాఫీపై బ్యాంకర్స్‌కు డిప్యూటీ సీఎం భట్టి సూచనలు చేశారు. ప్రభుత్వం తరపున బ్యాంకర్లతో సమన్వయానికి ఆరుగురు సభ్యులతో కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ప్రతి బ్యాంకు నుంచి రైతు రుణాలకు సంబంధించి ఒక నోడల్ ఆఫీసర్ సమన్వయం చేయాలని చెప్పారు భట్టి. రుణమాఫీకి అర్హులైన రైతుల ఎంపిక కోసం ప్రభుత్వం ఎంతో కసరత్తు చేసింది అన్నారు భట్టి. రుణమాఫీ డబ్బు రైతుల రుణ ఖాతాలకు చేరేలాగా చూడాలన్నారు. వారం రోజుల్లో బ్యాంకుల నుంచి ప్రభుత్వానికి నివేదిక రావాలని, ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ డబ్బులను ఇతర లోన్ అకౌంట్స్ లోకి ట్రాన్స్ఫర్ చేయకూడదని ఆదేశించారు. ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయటం చారిత్రక విషయమన్నారు deputy C M Bhatti Vikramarka. Bankers meeting లో రుణమాఫీకి సంబంధించి పూర్తిగా క్లారిటీ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అన్నదాతల అప్పుల లెక్కలు, వాటి మాఫీపై స్పష్టతకొచ్చింది. రైతులకు రుణాలిచ్చిన బ్యాంకులు ముప్పై రెండు, మొత్తంగా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు బ్యాంకుల శాఖలు ఇందులో ఉన్నాయి. తొలి విడతలో లక్ష రూపాయల వరకు రుణమాఫీకి ఒక స్లాబ్ పెట్టుకున్నారు. పదకొండు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క కుటుంబాల్లో పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతులకి రుణమాఫీ చేస్తున్నారు. తొలి విడతలో ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయల రుణమాఫీ జరగబోతోంది. తొలి విడతలో దాదాపుగా పది లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఆరు కుటుంబాలు లబ్ధి పొందబోతున్నాయి. ఇక తొలి విడతలో పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు అకౌంట్లలో రుణాలు మాఫీ అయ్యాయి.